ఓం శాంతి. మురళి తారీఖు 14/6/2025. ఈరోజు మురళి సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకిప్పుడు జ్ఞానమనే మూడవ నేత్రము లభించింది. అందుకే ఇప్పుడు మీరు దేని వైపుకి ఎవరి వైపుకు ఆకర్షింపబడకూడదు. ప్రశ్న: ఎవరికైతే పాత ప్రపంచముపై అనంతమైన వైరాగ్యము ఉంటుందో వారి గుర్తులు ఏమిటి? జవాబు: వారు తమ సర్వస్వాన్ని తండ్రికి అర్పణ చేస్తారు. నాదంటూ ఏదీ లేదు అని భావిస్తారు. బాబా, ఈ దేహము కూడా నాది కాదు, ఇది పాత దేహము, దీనిని కూడా వదిలివేయాలి. వారి మోహము అందరిపై నుండి తొలగిపోతూ ఉంటుంది. నష్టమోహులుగా ఉంటారు. ఇక్కడిది ఏదీ పనికి రాదు, ఎందుకంటే ఇదంతా హద్దులోనిదే అని వారి బుద్ధిలో ఉంటుంది. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ పాత ప్రపంచము పట్ల అనంతమైన వైరాగులుగా అయ్యి మీ సర్వస్వాన్ని అర్పణ చేయాలి. నాదంటూ ఏదీ లేదు, ఈ దేహం కూడా నాది కాదు, దీని నుండి మోహాన్ని తెంచి నష్టోమోహులుగా అవ్వాలి. రెండో పాయింట్, ఎప్పుడు కూడా రిజిస్టర్పై మచ్చపడే విధంగా పొరపాటు ఏమీ చేయకూడదు. సర్వ దైవీ గుణాలను ధారణ చేయాలి. లోపల క్రోధం యొక్క కొద్దిపాటి అంశము కూడా ఉండకూడదు. ఈరోజు వరదానము: చెప్పటము, ఆలోచించటము మరియు చెయ్యటము, ఈ మూడింటిని సమానముగా చేసే జ్ఞాని ఆత్మాభవ. చెప్పటము, ఆలోచించటము మరియు చెయ్యటము, ఈ మూడింటిని సమానముగా చేసే జ్ఞాని ఆత్మాభవ. వివరణ: ఇప్పుడు వానప్రస్థావస్థలోకి వెళ్ళే సమయము సమీపముగా వస్తుంది. అందుకే బలహీనతల విషయంలో నావి అనే భావనను సమాప్తం చేసి మరియు వ్యర్థం యొక్క ఆటను సమాప్తం చేసి చెప్పడం, ఆలోచించటం మరియు చేయటాల్ని సమానం చేయండి. అప్పుడే జ్ఞానస్వరూపులు అని అంటారు. ఇటువంటి జ్ఞానస్వరూప జ్ఞాని ఆత్మలు ఎవరైతే ఉంటారో వారిది ప్రతి కర్మ, సంస్కారము, గుణము మరియు కర్తవ్యము సమర్థుడైన తండ్రి సమానముగా ఉంటాయి. వారు ఎప్పుడూ వ్యర్థం యొక్క విచిత్ర ఆటలను ఆడలేరు. సదా పరమాత్మ మిలనమనే ఆటలలో బిజీగా ఉంటారు. ఒక్క తండ్రితో మిలనము జరుపుకుంటారు మరియు ఇతరులను తండ్రి సమానముగా తయారు చేస్తారు. స్లోగన్: సేవల ఉల్లాసము చిన్న చిన్న అనారోగ్యాలను మర్జ్ చేసేస్తుంది. సేవల ఉల్లాసము చిన్న చిన్న అనారోగ్యాలను మర్జ్ చేసేస్తుంది.
ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: అంతర్ముఖి అనగా నోటి మౌనాన్ని మరియు మనస్సు మౌనాన్ని పెట్టుకునేవారు. నోటి మౌనాన్ని అయితే ప్రపంచంలో కూడా పెట్టుకుంటారు, కానీ ఇక్కడ వ్యర్థ సంకల్పాల నుండి మనస్సు యొక్క మౌనము ఉండాలి. ఏ విధంగా ట్రాఫిక్ కంట్రోల్ చేసేటప్పుడు వ్యర్థం విషయంలో ట్రాఫిక్ను కంట్రోల్ చేస్తారో, అలా మధ్య మధ్యలో ఒకరోజు మనస్సులోని వ్యర్థం యొక్క ట్రాఫిక్ కంట్రోల్ చేయండి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. మమ్మ విశేషత యొక్క పాయింట్: అనేక ఆత్మల సాంగత్యంలో వస్తూ కూడా, అందరి విషయాలు వింటూ కూడా ఆమె ప్రతి విషయంలో అతీతంగా అతి ప్రియముగా ఉండేవారు. ఎవరు ఎలా ఉన్నా మమ్మ దృష్టి సదా శ్రేష్టముగా ఉండేది మరియు వారి లోపాలు గమనించి హెచ్చరించేవారు. ఎవరు ఎటువంటి అవగుణాలు ఉన్న ఆత్మలైనా సరే మమ్మ నోటి వెంట ఏ రోజు కూడా ఏ ఆత్మ గురించి ఎలాంటి అశుభమైన మాటలు రాలేదు. ఓం శాంతి.